ఆంధ్రప్రదేశ్లో కుల రాజకీయాలకు పెట్టింది పేరు సిక్కోలు. రాష్ట్రంలోని మిగిలిన జిల్లాల్లో ఏ కులం వారు అత్యధికంగా ఉంటే ఆ సామాజిక వర్గానికే పదవుల్లో పెద్దపీట దక్కుతుంది. కానీ srikakulam లో మాత్రం దీనికి రివర్స్ లో ఉంది సీన్. ఆ జిల్లాలో అత్యధికంగా ఉన్న ఆ కులానికి చెందిన నాయకులు 4 దశాబ్దాలుగా అన్యాయం జరుగుతుందని వాపోతున్నారు. ఎన్నికల ముందు పార్టీలోకి వచ్చిన నాయకుడు నామినేటెడ్ పదవిని అందుకున్నారు. భారీ బహిరంగ సభతో కులానికి నేను కాపు కాస్తాననే సందేశాన్ని ఇచ్చారు. ఇంతకీ ఎవరా నేత? నిరాశతో గడుపుతున్న ఆ కులమేది?
కాళింగ, తూర్పు కాపు, వెలమ ఈ మూడు కులాల నాయకులే సిక్కోలు జిల్లాలో చక్రం తిప్పుతున్నారు. అయితే జిల్లాలో అత్యధికంగా ముందు వరుసలో ఉన్న కులం ఏదైనా ఉంది అంటే తూర్పు కాపులైతే గత 4 దశాబ్దాలుగా ఆ వర్గానికి తీరని అన్యాయమే జరుగుతోంది. రాజకీయంగా వాడుకుంటున్నారు కానీ ఎలాంటి కీలక పదవులు ఇవ్వడం లేదనే వాదనైతే బలంగా ఉంది. అంతేకాకుండా ప్రజల పక్షాన పోరాటం చేసే నాయకులను అణచివేస్తున్నారనే వాదన కూడా ఉంది. ఆ ఆరోపణలు వాస్తవమనేలా 2024 సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ సీట్ల కేటాయింపు ఉంది. srikakulam తూర్పు కాపుల్లో కలమట మోహన్ రావు, కళా వెంకట్రావు ఇద్దరూ కురువృద్ధులు. కలమట మోహన్ రావు వారసుడిగా కలమట వెంకట్రమణ కొనసాగుతుండగా కళా వెంకట్రావు ఇంకా యాక్టివ్ పాలిటిక్స్లోనే కొనసాగుతున్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కళా వెంకట్రావు రాజకీయ ఉనికి కోసం సిక్కోలు జిల్లాను వీడాల్సి వచ్చింది. విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం బొత్స సత్యనారాయణ మీద ఆయన్ని పోటీకి దించింది తెలుగుదేశం అధిష్టానం. కలమట వెంకట్రమణను పాతపట్నం నుంచి తప్పించి అక్కడ రాజకీయంగా అంతంత మాత్రమే అనుభవం ఉన్న మామిడి గోవిందరావుకు టికెట్ కేటాయించింది. కాపులు ఎక్కువగా ఉన్న ఎచ్చెర్ల నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన బీజేపీ అభ్యర్థికి టికెట్ కేటాయించింది. ఇక పాలకొండ, రాజాం నియోజకవర్గాలు ఎస్టీ, ఎస్సీ రిజర్వ్డ్ కావడంతో అక్కడ ఆ సామాజిక వర్గాల నేతలకు టికెట్ కేటాయించారు. జిల్లాలో రాజాం, పాలకొండ, ఎచ్చెర్ల, పాతపట్నం 4 నియోజకవర్గాల్లో మెజారిటీ వర్గంగా, మిగతా 6 నియోజకవర్గాల్లో గెలుపును నిర్దేశించే ఓటు బ్యాంకుగా ఉన్న కాపులకు పూర్తిగా అన్యాయం జరిగిందని వాపోతున్నారు. పాండిచ్చేరి రాష్ట్రంలో ఆక్వా బిజినెస్ చేసుకుంటున్న తూర్పు కాపు కులానికి చెందిన కోరికాన రవికుమార్ 2024 సార్వత్రిక ఎన్నికల ముందు జనసేన పార్టీలో చేరారు. పాతపట్నం నియోజకవర్గం నుంచి టికెట్ ఆశించిన అప్పటికే టికెట్ కేటాయించడంతో పార్టీ కోసం పనిచేయాలని పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు జనసేన అభ్యర్థి విజయానికి కృషి చేశారు. ఆర్థికంగా కూడా తన వంతు తోడ్పాటునందించారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదట్నుంచి జనసేన పార్టీలో ఉన్న వారికి కాకుండా పార్టీ కోసం రెండు నియోజకవర్గాల్లో పనిచేసిన రవికుమార్కి ప్రాధాన్యమిచ్చారు. పవన్ కళ్యాణ్ ఆయన్ని సుడా చైర్మన్గా నియమించడంతో జిల్లా జనసేన శ్రేణులు సంబరాలు చేసుకున్నాయి. అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న రవికుమార్ తన అభినందన సభను నభూతో నభవిష్యత్ అనేలా నిర్వహించారు. సుమారు 50,000 మందికి భోజనాలు సమకూర్చిన ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు వస్తే సభాస్థలి ఎలా ఉంటుందో అంతకు మించి ఏర్పాటు చేశారు. తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన జనసేన జిల్లా అధ్యక్షుడు పిసిని చంద్రమోహన్ పూర్తి సహకారాన్ని అందించారు. కోరికాన రవికుమార్ ఇంత గ్రాండ్గా అభినందన సభ ఏర్పాటు చేయడం వెనుక దీర్ఘకాలిక ప్రణాళిక ఉందంటున్నారు. srikakulam జిల్లాలో దశాబ్దాలుగా ప్రాధాన్యం దక్కని తూర్పు కాపులకు తాను అండగా ఉంటానని సంకేతం ఇచ్చేందుకే ఇంత భారీ కార్యక్రమం పెట్టారని గుసగుసలు వినిపిస్తున్నాయి. జిల్లాలో తూర్పు కాపులకు జరుగుతున్న అన్యాయంపై గళం విప్పేందుకు తూర్పు కాపులకు ప్రాధాన్యం ఇవ్వాలన్న హెచ్చరికని అన్ని పార్టీలకు పంపేందుకే పార్టీలకు అతీతంగా భారీగా జన సమీకరణ చేశారని భావిస్తున్నారు. కేవలం సామాజిక వర్గ ప్రజలనే కాకుండా తూర్పు కాపులలో ఉన్నత స్థానంలో ఉన్న ప్రభుత్వ అధికారులను కూడా కలుపుకొని ఈ కార్యక్రమాన్ని నభూతో అన్నట్లు నిర్వహించారనే చర్చ నడుస్తోంది. అయితే ఈ సభకు ఆహ్వానం పలికిన ముఖ్య నాయకులు మాత్రం డుమ్మా కొట్టడం కూడా పలు అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. జిల్లాలో వెలమ సామాజిక వర్గానికి చెందిన రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, అదేవిధంగా జిల్లాలో కాళింగ సామాజిక వర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆమదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ కూడా ఈ సభకు డుమ్మా కొట్టారు. అయితే నాయకులు కాకుండా జిల్లాలో ఉన్నత పదవుల్లో ఉన్న తూర్పు కాపు ప్రతినిధులు ఈ సమావేశానికి హాజరు కావడం ఆసక్తికరమైన పరిణామం. పార్టీలకు అతీతంగా జిల్లాలోని తూర్పు కాపులందరినీ ఒక తాటిపైకి తెచ్చి సామాజిక వర్గ బలాన్ని చాటేందుకు రవికుమార్ పక్కా ప్రణాళికలతో వెళుతున్నారు. మరి రానున్న రోజుల్లో రవికుమార్ ఏ విధంగా తూర్పు కాపులను ముందుకు తీసుకువెళతారో, వారికి ఎలాంటి అవకాశాలు దక్కేలా చేస్తారో చూడాలి.